గ్రామం బోనుతల, కోనేరుపురం, కుంకుడు చెట్టు తండా, పెద్ద ఊర, తిరుమలగిరి, సాగర్ మండలాలలో హాలియా నుండి సాగర్ వెళ్లే మధ్య మార్గంలో కుంకుడు చెట్టు తండా గ్రామం తూర్పు వైపున కొండపై స్వామివారు వెలసియున్నారు. పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాడు ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషములకు శ్రీ తిరుమలనాథ స్వామి కళ్యాణము అంగరంగ వైభవంగా జరుగును. మధ్యాహ్నం ఒంటి గంటకు మహా అన్నదాన కార్యక్రమం జరుపబడును. రెండు గంటలకు మహిళలచే కోలాటం జరుపబడును. మూడు గంటలకు రెండు తెలుగు రాష్ట్రాల ఎడ్ల పందెములు జరుపబడును. రాత్రి తొమ్మిది గంటలకు నరసారావుపేట వారిచే ఆర్కెస్ట్రా ప్రోగ్రాం జరుపబడును. ఆలయ కమిటీ చైర్మన్ కల్లూరి వెంకటేశ్వరరెడ్డి, ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ రాయపోల్ మురళి గురుస్వామి.
హరే శ్రీనివాస. పద్మావతి సమేత తిరుమలనాథ స్వామి కళ్యాణ మహోత్సవం స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర మాఘశుద్ధ పౌర్ణమి బుధవారం, తేదీ పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషములకు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకొనుచున్నాం. నల్లగొండ జిల్లా హాలియా పట్టణం నుండి నాగార్జున సాగర్ వెళ్లే మార్గం నందు కుంకుడు తండా తూర్పు భాగాన శ్రీ పద్మావతి సమేత తిరుమలనాథ స్వామి దివ్య క్షేత్రం నందు అత్యంత వైభవోపేతంగా కళ్యాణ మహోత్సవం జరుపుకొనుచున్నాం. అలాగే తిరుమలగిరి మండలం రంగుళ్ళ గ్రామం నుండి కూడా దివ్యక్షేత్రానికి మార్గము కలదు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఇట్టి వైభవోపేతమైనటువంటి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి స్వామివారికి అమ్మవారికి తలంబ్రాలు సమర్పణ చేసి స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులు పొంది తరించవలసిందిగా వేడుకుంటున్నాం. హరే తిరుమలేశ, జై తిరుమలేశ, హరే శ్రీనివాస.